కాజువేలు గురించి చర్చలు జరుగుతున్నాయి. అనేక అభివృద్ధి పదాలు ఉంటాయి మనుషులు మనం.
అందరూ కూడా సుమారు గంట ఆలస్యమైంది. ఎమ్మెల్యే ఇప్పుడు కూడా టైంకి వస్తారు, కానీ కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల మూడు గంటలు రావాల్సింది కొంచెం లేట్గా వచ్చారు. మన్నించమని చెప్పేసి కోరుతూ వేదిక మీద చాలా మంది పెద్దలు మాట్లాడే అవకాశం ఉన్నా కానీ మీ అందరి యొక్క సౌలభ్యం కోసం, అరవై ఎనిమిది గ్రామాలు ఇచ్చినటువంటి మీ అందరి యొక్క సౌలభ్యం కోసం ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఇది ముగిస్తున్నాం ఇక్కడితో.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ డిస్ట్రిబ్యూషన్కి వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్నటువంటి లబ్ధిదారులకు, కూటమి నాయకులకు అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ సెక్స్ కార్యక్రమం అనేది మన కూటమి పెద్దల సమక్షంలో ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కూటమి ధర్మాన్ని పాటించడం. ఇది ఎప్పటికీ ఇలా కొనసాగుతూనే ఉంటుంది. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వారి ఇరువురు బీజేపీ నాయకత్వంలో వీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి మన కూటమి కూడా కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నియోజకవర్గంలో ప్రత్యేకించి అంటే ఇరవై మూడు సార్లు సెక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఐదు కోట్ల యాభై తొమ్మిది లక్షల పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు. ఇది మన నియోజకవర్గానికి ఒక వరంగా భావించండి. ఎందుకనంటే వేరే నియోజకవర్గాలు కూడా ఎంతోమంది అప్లై చేసి ఇంకా చాలా పెండింగ్లోనే ఉంటున్నాయి. నేను ప్రతిసారి ఆ సెక్షన్కి వెళ్ళి ఆ కన్సర్న్ ఆఫీసర్తో మాట్లాడి ఇవి ప్రత్యేకించి చేపిస్తున్నటువంటి పనులు కాబట్టి మీకు ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి సెక్స్ మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇందులో వేరే వాళ్ళు ఎవరు ప్రమేయం ఉండదు. నా ఆఫీసు, నా క్యాంప్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి రమేష్ది ప్లస్ నాది. అంచేత గతంలో కొన్ని అప్లికేషన్స్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఏం చేశారంటే ఆ బండిలు బండిలు ఎక్కడ కలిపేసి అది మిస్ప్లేస్ అయినాయి. మొన్న ఫోర్ డేస్ బ్యాక్ నేను వెళ్ళి వాటిని కూడా వాటి గురించి కూడా ఆఫీసర్తో చెప్పడం జరిగింది. తొందరలోనే అంటే ఫస్ట్ వీక్లో ఎట్టి పరిస్థితుల్లో తీసేస్తానని చెప్పారు. మరలా నేను రేపు మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ప్రత్యేకించి వాటి గురించి కూడా సరి తీసుకుంటానని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అయితే మన నియోజకవర్గ అభివృద్ధి విషయంలో మొన్ననే మన డిప్యూటీ సీఎం గారు వన్ టు వన్ అంటే పర్సన్ టు పర్సన్ మాట్లాడటం జరిగింది. ఆ క్రమంలో మన నియోజకవర్గం గురించి డిప్యూటీ సీఎం గారు ప్రత్యేకించి అడగటం జరిగింది. గన్నవరం గన్నవరానికి ఒక ప్రత్యేకత ఉంది, అది కూటమి అని ఇప్పుడు మీరందరూ చెప్తున్నటువంటి సందర్భంలో నేను ఒక విషయం గుర్తు చేస్తాను. ఇది నాది కాదు, పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేసినటువంటి విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరగక ముందే పి గన్నవరం నియోజకవర్గంలో కూటమిగా ఏర్పడి లోకల్ ఎలక్షన్స్లో కొన్ని సీట్లు సంపాదించినటువంటి విషయాన్ని మన డిప్యూటీ సీఎం గారు గుర్తు చేయడం జరిగింది. అంటే ఈ నియోజకవర్గ ప్రజలు ఎంత ముందులో ఉన్నారనేది ఆయన చెప్పడం జరిగింది. సైకలాజికల్గా ఏంటంటే వీళ్ళ ముందే ఉంటారు ప్రతి విషయంలోనూ, అది కూడా ఏదైతే అంటారో దానికి కట్టుబడి ఉంటారు అని ఆయన చెప్పడం జరిగింది. అంచేత మన నియోజకవర్గం గురించి డిప్యూటీ సీఎం గారు ప్రత్యేకించి గుర్తుపెట్టుకున్నందుకు ఆయనకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాలు నాలుగు మండలాల్లో మూడు మండలాలు నదీ కోతకు గురవుతున్నటువంటి సందర్భంలో ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పడం జరిగింది అసెంబ్లీలో. అయితే మొన్న ఎప్పుడైతే డిప్యూటీ సీఎం గారు పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని ప్రతి విషయాన్ని కూలంకషంగా చర్చించినప్పుడు ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి విలువైనటువంటి విలువైనటువంటి భూములు నదిలో ఏ విధంగా కలిసిపోతాయో వాటి గురించి సపరేట్గా చెప్పడం జరిగింది. వారు తన పిఏకి ఇమీడియట్గా ఇది నోట్ చేసుకుని మన పిఠాపురంలో ఏ విధమైనటువంటి చర్య తీసుకుంటున్నామో అక్కడ సముద్రం తీరంలో ఉన్న వాటికి అదేవిధంగా పీ గన్నవరాన్ని కూడా చేయాలని చెప్పడం జరిగింది. అది నోట్ చేసుకోవడం జరిగింది. అంటే డిప్యూటీ సీఎం గారు క్షణాల మీద ఏదైనా సరే స్పందించి దాన్ని కార్యరూపం దాల్చేటట్లు చేస్తారని ఈ సందర్భం మీకు తెలియజేసుకుంటూ, మనం చాలా అదృష్టవంతులు, వారి ఇరువురి కలయికలో బీజేపీ నాయకత్వంలో నడుస్తున్నందుకు కూటమి ప్రభుత్వం ఎంతో ముందంజలో ఉన్నదని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి లబ్ధిదారులు వచ్చి చాలా చాలా టైం అయింది. అయితే ఇప్పుడు చెక్స్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేద్దాం. Thank you, thank you very much. Edla Adilakshmi ఎవరమ్మా? ఎడ్ల ఆదిలక్ష్మి ఎవరు? వారి తాలూకా మామిడి కుదుర, నగరం మామిడి కుదురు. వీరికి ఐదు లక్షల ఒక వెయ్యి నూట ముప్పై ఆరు.
ఈ వ్యక్తి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తి. గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ పార్టీలకు అతీతంగా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు పేదరికంలో మగ్గినటువంటి వ్యక్తులు హాస్పిటల్లో చేయించుకున్నటువంటి వైద్యానికి వారు అక్కడ ఇక్కడ అప్పులు చేసి కట్టుకున్నటువంటి సందర్భంలో వారికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇప్పిస్తున్నటువంటి ఈ రిలీఫ్ ఫండ్, దీన్ని పార్టీలతో సంబంధం లేకుండా నేను చేస్తున్నానని గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇది వైఎస్ఆర్సీపీ చెందినటువంటి వ్యక్తికి ఐదు లక్షల ఒక వెయ్యి నూట ముప్పై ఆరు రూపాయలు. బాబు, మీరు ప్రత్యేకించి మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి, మీ తోటి కార్యకర్తలకి చెప్పాలి, నీకేదైతే మంచి జరిగిందో ఆ విషయాన్నే చెప్పాలి. ఓకేనా? Okay, thank you.
Sir, ముప్పై సభ్యత్వాల రీచ్ అయ్యేటువంటి సందర్భంలో ఒక చిన్నపాటి, అంటే మీరు సత్కారాలకు దూరంగా ఉంటారు, కానీ తప్పని పరిస్థితుల్లో వంగా చిన్న గారు గజమాలతో చిన్న ఒక చిన్న సార్ అరవై తొమ్మిది మంది లబ్ధిదారులు జస్ట్ ఒక్క నిమిషం, ఎవరు రావద్దండి, అక్కడే కూర్చోండి. ఎవరు బయట రా ఎవరు లేవద్దండి, అక్కడే కూర్చోండి. ఓకే సార్, అందరూ అక్కడ కూర్చోండి. అంటే అందరూ వెళ్ళిపోతారు సార్. ఒకసారి ఒకసారి చిన్న ముందుగా మామిడికుదురు మండలం నుంచి మనం పిలవడం జరుగుతుంది. ఈ
Shri Lakshmi Ganapathi engine oil and general stores. Shri Lakshmi Ganapathi engine oil and general stores, Seshagiriraopeta, Shirdi Sai మందిరం వద్ద, అనపర్తి. అనపర్తి మరియు పరిసర గ్రామ వాహనదారులకు శుభవార్త. మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది Shri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Veedol, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.